నా పేరు మేక ఉమా. నేను గజ్వేల్ ప్రజ్ఞాపూర్కు డోర్ టు డోర్ బొట్టు పెట్టుకుంటా ప్రతి ఒక్కరితోటి ఓటు వెయ్యండి అమ్మ, బీజేపీ అంటే ఏంటిది అని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా నెల రోజుల నుండి తిరుగుతున్నా. నేను నెల రోజుల నుండి తిరుగుతుంటే కూడా ప్రతి ఒక్కరు అంటుర్రు, అక్క కేసీఆర్ పైసలు ఇస్తుర్రు అంటుండ్రు, కానీ ఈ పంచాదులు ఇంట్లో పంచాదులు పెట్టడము, కొట్టడము, తిట్టడము, తాగుబోతోళ్ళని చేసేసిండు, ఖచ్చితంగా కమలంకే వేసి ఈటల నన్ను గెలిపిస్తామని ప్రతి ఒక్కరు అంటుర్రు. పిల్లలు పది మంది పిల్లలు నా దగ్గరకు వచ్చి ఏమన్నారంటే, అక్క మా కడుపుకు చచ్చిపోతున్నాం, నువ్వు చూస్తావా అని అడిగిర్రు. నేను పిల్లలకు హామీ ఇచ్చిన, నేను ఇరవై నాలుగు గంటలు పని చేస్తా బీజేపీకి, నా తోబుట్టు అన్నదమ్ములకు, నా అక్క చెల్లెళ్ళకు నేను ముందడుగేసి, మా ఈటలన్నతోని మేము ముందడుగేసి నందన్ గౌడు, మహేషు, బండారు మహేషు వీళ్ళందరం కలిసి ఇరవై నాలుగు గంటలు కేసీఆర్ నువ్వు అనుకున్నంత బిజీగా లేదు, నువ్వు అనుకుంటున్నావేమో హామీలు ఇస్తున్నా నేను చేస్తున్నా అని, నీది గజ్వేల్ గడ్డ కాదు, గజ్వేల్ గడ్డ బిడ్డను నేను, నేను అసలు వదిలిపెట్టదలుచుకోలేదు, నా మీద చెయ్యి పడ్డది కాబట్టి బీజేపీ తరపు నుండి మేము అక్క చెల్లెళ్ళం వచ్చి చెప్పిన విషయాలన్నీ ప్రతి ఒక్క అక్క చెల్లె మైండ్లో పెట్టుకొని ఉన్నారు. నాకు ఫుల్లు బాధాకరమైన విషయం ఏంది అంటే, బూరుగుపల్లి ప్రతాప్ రెడ్డి గారి అబ్బాయి అంట ఫుల్లు అబ్బాయిలను తోలిచ్చి నన్ను వీడియోలు కూడా వచ్చినాయి, వీడియోలు కూడా మేము చూపిస్తాము. చెప్ మేము ప్రతాప్ రెడ్డి తోటి ప్రతాప్ రెడ్డిని మాత్రం నేను అసలే వదిలిపెట్టదలుచుకోలే, నేను మాత్రం వదిలిపెట్టదలుచుకోలేదు. ముందడుగేసి మహిళలతోటి వచ్చి మేము బీజేపీ పార్టీ అంటే ఏంటిది అనేది చూపించడానికి సిద్ధంగా ఉన్నా. బోలో భరత్ మాతాకే.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్కి తొలుత ముఖ్యమంత్రిగా ఫస్ట్ హామీ ఇచ్చిన మన కేసీఆర్ కేసీఆర్ గజ్వేల్ ప్రజలకు అరికాలకు ముళ్ళు నాటితే పండ్లతోటి వీకేస్తా అన్నాడు. అసొంటి సీఎం ఉండి ప్రజలను కలవలేదు. పదేళ్ల పరిపాలనలో ఫామ్ హౌస్లనే పరిపాలన చేస్తుండు. ఎవరు బంగారు తెలంగాణ వచ్చిందంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు మాత్రమే వచ్చింది. వాళ్ళ అల్లునికి, వాళ్ళ బిడ్డకు, వాళ్ళ కొడుకుకు వాళ్ళకు మాత్రమే బంగారు తెలంగాణ వచ్చింది తప్పితే బీద ప్రజలకు ఎవరికైనా బీసీ కానీ దళితులు కానీ ఎవరికైనా దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాన్నాడు, అది ఇయ్యలే. డబల్ బెడ్రూమ్లు ఇస్తాన్నాడు, అవి ఇయ్యలేదు. ఆసరా పింఛన్లు అన్నాడు, ఈ నెల కాకపోతే వచ్చే నెల ఒక నెల తప్పించి ఒక నెల పెన్షన్లు ఇస్తుండ్రు. ఏదంటే రోడ్డు మీద షోకేస్ లెక్క నాలుగు బంగ్లాలు కట్టిండే తప్పితే గల్లీ గల్లీలో పోతే ఎక్కడైనా చెత్త కుండ్లు అవి ఇవి మోరీలు కూడా సరిగ్గా కట్టేయలేదు. అది ఏమన్నా అంటే మనం ప్రశ్నిస్తే ఏమంటారంటే, అదో నీకు డబుల్ బెడ్రూమ్ లేదు కదా, నువ్వు బీ నువ్వు బీ ఇది బీజేపీలో తిరుగుతున్నావు కదా, మీకు ఇయ్యమని చిన్న టీఆర్ఎస్ లీడరు గల్లీ లీడర్ల నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యే ఎంపీల దాకా కూడా బెదిరించేటోళ్ళే ఉన్నారు. ఎందుకంటే ఇది నిరంకుశ పాలన. ఈ కేసీఆర్ పాలన దరిద్రమైన పాలన ఉన్నది. ఎందుకంటే ప్రజలను కలవడు, చేయడు, ఆ ప్రజల కష్టాలు సుఖాలు ఎవ్వి పట్టించుకోడు. ఒక ఎమ్మెల్యే అనేటోడు ఒక ప్రజల సుఖాలు తెలుసుకోవడానికి ఒక వారం కేటాయించుకుంటాడు, ప్రజలకు కష్టాలు ఏంది సుఖాలు ఏంది. అసొంటి ముఖ్యమంత్రి మనకు ప్రజల గురించి పట్టించుకొని ముఖ్యమంత్రి మనకు అవసరం అయితే నాకు ఈ ఎందుకంటే గజ్వేల్ నుంచే ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి గజ్వేల్ నుంచే ఆయనను పాత్ర పెట్టాలని చూస్తున్నాం. కేసీఆర్ను మొత్తం మీద గద్దె దించాలని చూస్తున్నాం మేము. ఎందుకంటే మా ఆవేదన అట్లున్నది. మేము బంగారాలు కట్టి కిరాయిలు కడుతున్నాం. మేము ఇది మాట్లాడితే ఏమంటారు, ఇది కేసీఆర్ ఇది టీఆర్ఎస్లు అంటారు, నువ్వు బంగారం అమ్మి నువ్వు కిరాయిలు కట్టినట్టు కట్టిన వాళ్ళకి మాకెరక, ఆ బాధ ఏంది మాకెరక. నువ్వు డబల్ బెడ్రూమ్లు ఇస్తాను ఇస్తాను కాలమే గడిపినావు తప్పితే నువ్వు నువ్వు ఎన్నడూ గజ్వేల ప్రజలను కలిసింది లేదు, డబల్ బెడ్రూమ్లు ఇచ్చింది లేదు, ఎవరికి కూడా నువ్వు ఒక రూపాయి సాయం చేసింది లేదు. ఎందుకంటే టీఆర్ఎస్లో ఉన్నోళ్ళ సొత్తులకే అందుతున్నాయి తప్పితే వేరే వాళ్ళకి ఎవ్వి అందుతలేవు. కాబట్టి ఈ గజ్వేల్ నుంచే కేసీఆర్కి శరణగీతం పాడాలని తలుచుకున్నాము, దించుతాం కూడా. జై భారత్ మాతాకి.